రాజ్యాంగాన్ని మార్చే కుట్ర, ధనిక వ్యాపారుల సాధనంగా మారిన ప్రధాని, కాంగ్రెస్ ఏఐసిసి మాజీ చీఫ్ రాహుల్ గాంధీ విమర్శలు. వీళ్ళెప్పుడు వీళ్ళ వీళ్ళంతా కూడా ఇలాగే ఉంటుంది. ఇక్కడ ఒక మాటలు ఇది ధనిక వ్యాపారుల సాధనంగా మార్చిన భారతీయులారా ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ అదానీ, అంబానీ ఇలాగా వీళ్ళ పేర్ల మీద చేస్తున్నటువంటి రాజకీయం, పేద ధనిక ఇలాగా అడ్డుగోడలు కట్టడం. ఏ దేశంలోనైనా పేద ఉంటుంది, మధ్యతరగతి ఉంటుంది, ధనిక ఉంటుంది, ఏ దేశమన్నా తీసుకోండి. అలాగే ఈరోజు మైక్రోసాఫ్ట్, గూగుల్ ఇలాంటి పెద్ద పెద్ద సంస్థల అన్నీ కూడా యూఎస్ బేస్డ్గా ఉన్నాయి కదా. అక్కడ ఉన్న వాళ్ళు కూడా, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా అంతా అమెరికా ప్రస్తుత ప్రభుత్వం అంతా కూడా మైక్రోసాఫ్ట్ కమ్ముడు పోయింది, గూగుల్ కమ్ముడు పోయింది అని చెప్తున్నారా? వాళ్ళ దేశం నుంచి ఒక ధనికుడే కదా విశ్వవ్యాప్తంగా వ్యాపారం చేస్తున్నాడు. అలా భారతదేశం నుంచి ఓ నలుగురు ఐదుగురు ధనికులు విశ్వవ్యాప్తంగా బిజినెస్ చేస్తే మనకు పేరే కదా. మనమేమో అభివృద్ధి చెందాలి చెందాలి అంటాం, అభివృద్ధి చెందుతున్న వాడిని చూసి ఏడుపు. మొత్తం దేశంలో ఉన్న వారి అందరి సంపాదన తొంభై శాతం సంపాదన ఆ పది మంది దగ్గరే ఉంది అంటాడు. ఎక్కడైనా అలాగే ఉంటుంది. అలాగే ఆయా పెద్ద పెద్ద ధనికుల వల్ల కొన్ని కోట్ల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్గా కలుపుకుంటే చాలా ఉంటాయి. వారు బొక్కసాల్లోకి వేసుకుని నోట్ల కట్టలు తింటూ పర బ్రతకరు కదా. అఫ్ కోర్స్ వాళ్ళలో తప్పులు చేసిన వాళ్ళు ఉంటే తప్పకుండా ఖండించాలా, వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవాలా. కానీ అన్నీ ఓపెన్గా ఉన్నప్పుడు ఎవడో బోడిగాడు హిండెన్బర్గ్ గాడు వాడిచ్చిన రిపోర్ట్ను ఆధారంగా తీసుకొని, ఎవడో బయట దేశస్తుడు ఇచ్చిన రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని మన కళ్ళు మనమే పొడుచుకోవాలి అంటే, ఈ సోకాళ్ళు మేధావులకి మీడియా రిపోర్టర్స్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి చెల్లుద్దేమో అది. ఎందుకంటే వాళ్ళు అక్కడ లింకులు పెట్టుకొని అమ్ముడు పోయారు. మన దేశాన్ని మనం క్వశ్చన్ చేయాలంటే మన దేశపు దర్యాప్తు సంస్థలో లేకపోతే మనం ఆధారంగా చేసుకొని మన బుర్రలతోనే మనం చేయాలి. మన దేశాన్ని పతనావస్థలోకి నెట్టేసేయడానికి ఇరవై నాలుగు గంటలు వేచి చూస్తున్నటువంటి అలాంటి కంపెనీలు ఇచ్చే రిపోర్ట్లు మనకే అలా. ఇప్పుడు రాహుల్ గాంధీ పదే పదే చేస్తున్నది అదే, పేదలు వర్సెస్ ధనికులు, ధనికులు వర్సెస్ పేదలు, ధనికులందరూ క్రూరులు, దుర్మార్గులు, దోచుకునే వాళ్ళు, కరప్టెడ్ పీపుల్. మరి అలాంటప్పుడు రాహుల్ గాంధీ ఏమైనా పేదవాడా? జేబులో ఇలా చేయి పెట్టుకుని సింకుంటే పేదవాడైపోతాడా? రాహుల్ గాంధీ సంపాదన ఒరిజినల్గా ఎంత ఉందో ఎవరైనా అంచనా వేయగలరా? లెక్క కట్టగలరా? ఎప్పుడు ఇదే కోవ. క్రైమ్ రేట్కి అంటే క్రిమినల్ యాక్టివిటీస్కి, కరప్షన్స్కి ఈ ధనిక పేద మధ్యతరగతి ఉంటాయా? అన్ని వర్గాల్లో ఉంటారు వాళ్ళు. అలాగే నా పాయింట్ ఏంటంటే మన దేశం నుంచి కూడా గొప్ప గొప్ప వాళ్ళు బాగా ఎదగాలి, విశ్వవ్యాప్తంగా వాళ్ళు పవర్ని యూటిలైజ్ చేస్తే మనకు చాలా మంచిగా ఉంటుంది. ఇది ఇప్పటికీ మనం ఫేస్బుక్, గూగుల్, ట్విట్టర్ ఇవన్నీ మనం మన కంపెనీలా కావు కదా. మన వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఆ స్థాయికి వెళ్తారు. మన యాప్స్ కూడా ఇంటర్నేషనల్గా వాడేటటువంటి ఆ స్థాయికి. ఇలాగ మనం పీతల పోరులాగా వెనక్కి లాగుతూ ఉంటే ఎలాగా?